నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇది కదా, అమ్మమ్మలు నానమ్మలు చేసే అలనాటి అసలైన బజ్జీల మజ్జిగ చారు. మండే ఎండల్లో వీక్లీ వన్స్ అయినా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా గట్టి పెరుగు తీసుకున్నానండి ఒక బౌల్లోకి నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా గెడ్డలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. నేను కొంచెం చిక్కగానే చేసుకుంటున్నానండి, మీరు కావాలంటే కొంచెం పలసగా కూడా చేసుకోవచ్చు, కానీ చిక్కగా ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా పెరుగుతో చేసుకోండి, నోటికి రుచిగా పొట్టలో హాయిగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే 2 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే కనుక ఇంకొక 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మజ్జిగ చేసుకున్నాం కదండి, ఆ మజ్జిగలోకి వేసుకోవాలి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ మజ్జిగ చారు అనేది. బజ్జీల మజ్జిగ చారు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే ట్రై చేసి చూస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2 కప్పుల చిన్న కప్పు తీసుకున్నాను నేను ఇక్కడ. శనగపిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూను కారం, అలాగే వాముని ఇలాగా నలిపి వేసుకోండి. వాము వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. మనం బజ్జీలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బజ్జీల కోసం కడాయి అయితే పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బజ్జీలు అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. చిన్న చిన్నగా బజ్జీలు వేసుకోండి. వేసిన వెంటనే కదపొద్దు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను కలుపుకుంటున్నాను. రెండో వైపు కూడా కాల్చుకుంటున్నాను. చాలా త్వరగా కూడా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. అన్నం మొత్తం ఈ బజ్జీల మజ్జిగ చారుతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వెంటనే వేడి వేడిగా ఉండగానే మనం మజ్జిగ చారు చేసుకున్నాం కదండి, ఆ మజ్జిగ చారులోకి వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బజ్జీలోకి చారంతా కూడా పీల్చుకొని చాలా చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బజ్జీల మజ్జిగ చారు రెడీ. ట్రై చేస్తారు కదా, మీకు కూడా నచ్చింది కదా, అయితే please like, share and subscribe. Thank you.